హలో శుభోదయం కార్యక్రమం నిర్వహించి విస్తృతంగా పర్యటించి ప్రతినిధి తిరుగుతూ స్థానికంగా ఉన్న సమస్యలు స్వయంగా గమనిస్తూ పరిష్కారం అయ్యే సమస్యలు వెంటనే పరిష్కరించాలని అధికారులను చరవాణిలో ఆదేశించారు. అలాగే గ్రామస్తులను పలకరిస్తూ యోగక్షేమాలు తెలుసుకుంటూ ముందుకు సాగారు. రాచూరుపల్లి గ్రామంలో గతంలో ప్రమాదవశాత్తు క్రీడాకారుడు కోస నాగరాజు గారు కాలు కాల్పోగా 4 లక్షలు విలువైన రోబోటిక్ కృత్రిమ కాలును ఏర్పాటు చేపించి గత వారం హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో అమర్చేలా కృషి చేశారు. ఈరోజు నాగరాజు గారి ఇంటికి వెళ్లిన సందర్భంలో కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నాగరాజుకు భవిష్యత్తులో అండగా నిలబడతానన్నారు. గతంలో లాగా యథాతథంగా ఆటల్లో పాల్గొనడానికి అండగా ఉంటానన్నారు. జాతీయ స్థాయిలో ఆడడానికి తోడ్పాటు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దమ్మపేట మండల కాంగ్రెస్ నాయకులు, స్థానిక ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పైన కెమెరా ఉన్నప్పుడు కొంచెం
నేను రాచులపల్లి విలేజ్లో ఉన్నాను. నేను మార్నింగ్ ప్రోగ్రాంలో ఉన్నాను. నాకు 10 or 15 మినిట్స్లో నాకు మీరు ఇక్కడ ఉండాలి. రాచులపల్లి రండి. ఇది జిమ్ అనమాట.
ఇప్పుడే పాల్గొనవచ్చా సార్?
ఉందిగా,
పారాలింపిక్ అన్నారు కదా!
పారా గేమ్స్ ఉంటాయి వీళ్ళకి. దాంట్లో పంపిస్తాను నేను.
ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్.
నీ టాలెంట్ టాలెంట్ ఇక్కడ ఆపొద్దు, అక్కడ వరకు తీసుకెళ్ళి.
అదే అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని. లేదు. లేదు.
మీకు సంబంధించి నేను అట్లేం వెళ్తే పడొద్దు.
లేదు. లేదు. లేదు.
ఇది చాలా లాంగ్ నుండి తెప్పించాను సార్. ఇది ఒక స్పెసిఫిక్ థెరపీ.
4 లక్షల వరకు అయిందంట. ఎమ్మెల్యే గారు మనకి స్పాన్సర్ చేశారు.
దీనికి ఒక స్పాన్సర్స్ అంటే మనం ఈ లెగ్ తనకు కావాలి అని ఆలోచనతో మనం పెట్టినాం. కింద రాడిచ్చిన.
ఆ! రాడిచ్చినారు. అది దాని ద్వారా మీరేమన్నా <chuckles> చూస్తారేమో అని ఆలోచించాను.
ఓకే.